హలో ఆల్, నేను మీ హరికృష్ణ. నేను వస్తే పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తా. మద్యాన్ని పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్లో తప్ప ఎక్కడా కనిపించే విధంగా చేయను. నేను అలా చేయకపోతే ఓటే అడగను. ఈ మాట చెప్పింది సాక్షాత్తు నేటి ముఖ్యమంత్రి వర్యులు, నాటి ప్రతిపక్ష నేత గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట చెప్పిన సందర్భం ఏంటి అంటే, జేసీ దివాకర్ రెడ్డి గారికి సంబంధించిన ట్రావెల్ సంస్థ దివాకర్ ట్రావెల్స్ ఒకటి యాక్సిడెంట్కి గురైనప్పుడు ఆ వ్యక్తి మద్యం తాగాడు. డాబా మధ్యలో డాబాల దగ్గర ఆపినప్పుడు మద్యం తాగి డ్రైవ్ చేసి 20 మంది ప్రాణాలని బలికొన్నారు అని చెప్పి ఆ రోజు విజయవాడకి వెళ్ళి డైరెక్ట్గా స్పందించిన నాటి ప్రతిపక్ష నేత నేటి ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, రాష్ట్రంలో మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అనేది ఎక్కడైనా 5 స్టార్ హోటల్స్లో తప్ప ఎక్కడా కనిపించిన విధంగా మన ప్రభుత్వం రాబోయే రోజుల్లో అధికారంలోకి రాగానే చేద్దామని చెప్పి మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి, లేదంటే ఓట్లు అడగను అని చెప్పి మద్యాన్ని ఏకంగా ప్రభుత్వమే నడిపే విధంగా 2034 వరకు మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కడతాను అని చెప్పి ఆర్బీఐ దగ్గర తాకట్టు పెట్టిన పరిస్థితి. మద్యాన్ని పిచ్చి పిచ్చి బ్రాండ్లతో, కల్తీ బ్రాండ్లతో నేరుగా కల్తీ మద్యాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తూ అందులో కూడా ప్రతి చోట డిజిటలైజేషన్ కరెన్సీ ఉంటుంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అమ్మే షాపుల్లో మాత్రం డిజిటలైజ్ ఉండదు, నేరుగా క్యాషే. అంటే లెక్కలోకి రాని విధంగా డబ్బును నొక్కేయచ్చు. క్యాష్ కనుక తీసుకుంటే మనం ఎంత రాస్తామో అదే లెక్కల్లోకి వస్తుంది. మన ఖజానాలోకి పసరం తీసి కావాల్సినంత మనం లాగేసుకోవచ్చు. ఈ విధానాన్ని రూపొందిస్తూ ప్రజల జీవితాల్ని కల్తీ మద్యంతో ఆడుకుంటూ ఏదైతే మద్యపాన నిషేధం చేస్తా లేదంటే ఓటు అడగను అన్న హామీని అటకెక్కిచ్చేసి నేరుగా ప్రభుత్వమే మద్యం నడిపే విధానం ఏమిటి, మీ ఆలోచన విధానం ఏమిటి జగనన్న అని చెప్పి ప్రశ్నలు ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి మీరు సిద్ధమా జగనన్న?